ఆలూ మేతి కర్రీ అండి. ఇది మన గార్డెన్లో పండించిన మెంతాకు ప్లస్ చెర్రీ టమాటాలతోటి తయారు చేసింది అనమాట కర్రీ. మన గార్డెన్లో పండించిన మెంతాకు అనమాట. ఇలా మొత్తం కూడా తీసుకొని నీట్గా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా గోధుమ పిండి మంచిగా జల్లించుకోవాలి. దీంట్లో కొద్దిగా సాల్టు, సన్నగా తరిగిన మెంతాకు వేసుకొని వాటర్ వేసుకొని కలిపి పెట్టుకోవాలి సైడ్కి. కొద్దిగా ఆయిల్ వేద్దాం ఇందులో. ఇలా ఆయిల్ వేసి మంచిగా కలుపుకొని సైడ్కి పెడదాం. ఈ కర్రీ చేసేలోపు ఇది నానుతుంది అనమాట. ఇది చెర్రీ టమాటాసు మిర్చి మన గార్డెన్లో పండిందనమాట. ఆలు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
Hare Krishna Hare Krishna Krishna Krishna
ఇలా పెనంలో ఆయిల్ వేసుకొని లవంగాలు, బిర్యానీ ఆకు, యాలకులు,
Hare Krishna Hare Krishna Krishna
cabbage ముక్కలు, మీరు ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఆ ప్లేస్లో క్యాబేజీ ముక్కలు వేసాను అనమాట. ఇలా వేసి మంచిగా వేగనివ్వాలి. సహజీరా కొద్దిగా వేసాను. వేసి బాగా వేగనివ్వాలి. చెర్రీ టమాటాసు ప్లస్ మిర్చి మిక్సీ పట్టిండేది వేసుకోవాలి. వేసి మంచిగా మగ్గనివ్వాలి. కొద్దిగా పచ్చి వాసన వస్తుంది కదండి, వాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఆలు ముక్కలు కట్ చేసుకునేటి వేసుకొని కలుపుకోవాలి. మీకు నచ్చినట్టయితే పెద్ద ముక్కలు కూడా కట్ చేసి వేసుకోవచ్చు.
Hare Krishna Hare Krishna Krishna
చిన్న ముక్కలు వేస్తే తొందరగా ఉడికిపోతుంది అన్నమాట. కొద్దిగా పసుపు, తగినంత కారం,
Hare Krishna Hare Krishna Krishna Krishna
garam masala powder
Hare Krishna Hare Krishna Krishna
వేసి కలుపుకోవాలి.
Hare Krishna Hare Krishna Krishna
salt తగినంత salt వేసుకొని కలుపుకోవాలి.
Hare Krishna Hare Krishna Hare Krishna
మధ్యలో మూత పెడుతూ మంచిగా కొద్దిగా మగ్గనివ్వాలి. ఇందులో సన్నగా కట్ చేసిన మెంతాకు వేసి కలుపుకోవాలి.
Hare Krishna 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 Hare Krishna Hare Krishna
ఇలా మీడియం సైజులో పెట్టుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి మాడకుండా.
Krishna.
Hare Krishna, Hare Krishna, Krishna
పెరుగు మిక్సీకి వేసుకొని మనం వేసుకోవాలి. మీగడ కూడా వేసుకోవచ్చు, నేనైతే కాడేస్తున్నాను. వేసి మంచిగా కలుపుకోవాలి. తగినంత వాటర్ వేసుకోవాలి. తగినంత వాటర్ వేసుకొని స్లోగా పెట్టి కలుపుకుంటూ ఉండాలి. కొత్తిమీర వేసుకోవాలి. ఇలా ముక్క ఉడికేదాకా సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. రెడీ అయిపోయింది ఆలూ మేతి కర్రీ అన్నమాట. ఇక నేను చపాతీ కూడా చేస్తున్నాను. ఈ రైస్లోకి చపాతీలోకి ఆలూ మేతి కర్రీ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.